Indian Navy Indian Navy ప్రపంచంలోని సామాజిక పరంగా నాలుగో స్థానంలో ఉన్నా సరే మనం రెండో స్థానంలోకి వెళ్ళాలన్నమాట. ఇండియన్ నేవీ ఇండియన్ నేవీస్ మనకి పురాతన చరిత్ర నుంచి చూసుకుంటే, చోళుల కాలం నుంచి చూసుకున్న, శ్రీకృష్ణదేవరాయల కాలంలో చూసుకున్న, మనకి సముద్ర వ్యాపారంలో మనం ఆధిపత్యం బాగా ఉండేది అప్పట్లోనే. మనకి ఇండియన్ నేవీ పిత ఫాదర్ ఎవరంటే మన శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ. అప్పట్లోనే పోర్చుగీస్ వాళ్ళ దగ్గర నేవీ ఉండేది, నెక్స్ట్ ఏమో ఈ బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉండేది. కానీ వాళ్ళకన్నా పెద్ద నేవీ మన దగ్గర ఉండేది అనమాట, శివాజీ గారి దగ్గర, ఛత్రపతి శివాజీ గారి దగ్గర. కానీ మనం అలాగ నేవల్లో మన సార్వభౌమత్వం కోల్పోయాం నేవల్ మీద. కానీ ప్రస్తుతం మనం కూడా సార్వ సార్వభౌమత్వాన్ని మళ్ళీ తిరిగి సాధించుకోవాలన్నమాట ప్రపంచంలోనే. ఇప్పుడు మన దగ్గర ఉన్న సబ్మెరీన్లు పద్దెనిమిది ఉన్నాయి, కానీ పద్దెనిమిదిలోని పది పురాతన కాలంవే, వాటిని కూడా రీప్లేస్ చేయవలసి ఉన్నాయి. ఇప్పుడు మనకున్న సబ్మెరీన్లు ఏంటి, అలాగే షిప్స్ కూడా మనకు నూట యాభై షిప్స్ దగ్గర ఉన్నాయి, కానీ అవి సరిపోవు. ఆయన అందులో దానికి డబుల్ చేయవలసి ఉంది, ఫీల్డ్ పెంచవలసి ఉంది. ఇవన్నీ చేయాలంటే వైజాగ్ షిప్ యార్డు, రాంబిల్లి షిప్ యార్డ్ని డెవలప్ చేయవలసి ఉంది. ప్రస్తుతం అతిపెద్ద ప్రపంచంలో అతిపెద్ద ఎయిర్ ఎయిర్ ఎయిర్ప్లేన్ క్యారియర్ అంటే air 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 carrier ship ships మన దగ్గర ఒకటో రెండో ఉన్నాయి. అవి సరిపోవు. విక్ విక్రాంత్, విరాట్ ఇవి సరిపోవు. ఇంకా వాటిని డెవలప్ చేసి ప్రపంచ అమెరికాకు పోటీగా నిలబడాలి. అలా నిర్మించాలని అలాంటి డాకులు మన దగ్గర లేవు వైజాగ్లో. వైజాగ్లో ఆ డాక్ను మనం ఏర్పాటు చేయాలి, రాంబిల్లి కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నాయి ఒకసారి చూసుకుంటే, మొత్తం మన దగ్గర ఉన్నాయి ఏంటో చూసుకుంటే ప్రస్తుతం అరిహంత్ క్లాస్వి రెండు ఉన్నాయి మన దగ్గర. అంటే ఇది బాల్టిక్ మిషన్ సబ్మెరీన్ తీసుకుని వెళ్ళచ్చు. ఇదేమో ఇది ఈ బాల్టిక్ సబ్మెరీన్ ఈ అరిహంత్ క్లాస్వి. ఇది మా ఐఎన్ఎస్ అరిహంత్, హరి ఐఎన్ఎస్ అరిఘాట్. ఐఎన్ఎస్ అరిహంతంలో ఎస్ టూ టూ, హరి అరిఘాట్ ఏమో ఎస్ త్రీ. ఇది బాల్టిక్ షిప్ అని తీసుకుని వచ్చేది. ఇది అటాక్ అటాకింగ్ అయితే మనకి ఎన్ని ఉన్నాయంటే అటాక్ స్కార్పియో సబ్మెరీన్లు ఎన్ని ఉన్నాయంటే, ఇది స్కార్పియో సబ్మెరీన్ అంటే ఏంటంటే రెండు వందల నలభై రోజులు సముద్రంలో ఉంటాయి, మూడు వందల లోతుల్లో ఉంటాయి అన్నమాట ఇవి అందులో అనమాట. ఇవి ఏంటి ఉన్నాయంటే ఇవన్నీ అటాక్ అనమాట. ఈ submarine I N S Kalvari S twenty one, I N S Khanderi S twenty two, I N S Karanj S twenty three, I N S Veer S twenty four, I N S Vagir S twenty five, I N S Vagsheer S twenty six అనమాట. ఈ మటుకు నెంబర్ వన్ అనమాట. ఈ తర్వాతవి మన దగ్గర ఉన్నాయి కానీ అవి కొద్దిగా పాతవి అనమాట. ఎలాగంటే ఈ షుస్వా ఇది సిస్ముట్ క్లాస్ అనమాట. ఈ ఐఎన్ఎస్ అటాక్వి ఈ ఐఎన్ఎస్ సుస్మీర్ ఉంది కదా, S S forty four, I N S Sukesh S forty five five, I N S Salik S forty six, I N S Sankul S forty seven, ఇవన్నీ జర్మనీ సహకారంతో, టెక్నాలజీ సహకారంతో మనం నిర్మించుకున్నాం. కానీ పాతవి అయిపోయాయి. ఈ అటాకింగ్ కూడాను కొద్దిగా ఇబ్బంది. అలాగే సింధు ఘోష్వి సబ్మెరీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అటాక్ సబ్మెరీన్సే. ఇట్లా ఈ రష్యా సహకారంతో మనం నిర్మించుకున్నాం అనమాట. అవి ఏంటంటే I N S Sindhu Ghosh S fifty five, I N S Sindhuraj S twenty fifty seven, I N S Sindhu Ratan S two fifty nine, I N S Sindhu Kesari S sixty, అలాగే I N S Sindhu Kirti S sixty one, అలాగే I N S Sindhu Vijay S sixty two, I N S Sindhu Rakshit S sixty five. ఇవన్నీ కొద్ది పాత అనమాట. ఇవి వీటిని రీప్లేస్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రస్తుతం S forty four, S sixty five ఇవన్నీ కొద్దిగా పాతవి అనమాట. ఎస్ ఫార్టీ ఫోర్ నుంచి ఎస్ సిక్స్టీ ఫైవ్ వరకు ఇవన్నీ కొద్దిగా పాతవే. ఇవన్నీ ముప్పై సంవత్సరాల దాకా అయిపోయి రీప్లేస్ చేయాల్సింది. ఇప్పుడు మన నెంబర్ వన్ ఏంటంటే అరిహంత్ క్లాస్వి ప్లస్ ఏమో స్కార్పియన్ క్లాస్వి, ఇవే నెంబర్ వన్ అనమాట. అంటే Arihant, I N S Arihant S two, I N S Arighaat S three. ఈ బాల్టిక్ ఇదేమో ఫ్యూయల్, ఇది ఇది ఏంటంటే న్యూక్లియర్తో నడుస్తాయి అనమాట. అలాగే ఈ డీజిల్తో నడిచేవి ఈ స్కార్పియన్ సబ్మెరీన్లు, ఇవి డీజిల్తో నడుస్తున్నాయి. కానీ రెండు వందల నలభై రోజుల నుంచి సముద్రంలో ఉండగలవు. అలాగే మూడు మూడు వందల మీటర్ల లోతుకు కూడా ఉండదు. ఇవి ఏంటంటే I N S Kalvari, I N S Khanderi, I N S Karanj, ఇవి ఐఎన్ఎస్ వీళ్ళ, ఐఎన్ఎస్ వగేరే, ఐఎన్ఎస్ వక్సైడ్ ఇవి అనమాట. ఇప్పుడు కాకుండా ఇంకా మన నిర్మాణంలో ఉన్నాయంటే అరిహంత్ క్లాస్ రెండు న్యూక్లియర్వి ఉన్నాయి. అలాగే డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరీన్లు ఇవి కూడా ఒకటి ఉంది నిర్మాణంలోనే. అలాగే ప్లాన్ కూడా మనలు ఏ ప్లానింగ్లో ఉన్నాయి ఏంటంటే ఒక న్యూక్లియర్ సబ్మెరీన్లు ఒక ఎస్ ఎస్ ఫైవ్ క్లాస్వి ఒక మూడు నిర్మించాలనుకుంటున్నారు. అలాగే పది కూడా ప్లానింగ్లో ఉన్నాయి. ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ ఉంది కదా, ఆల్ఫా ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్, దీని ద్వారా కూడా ఒక ఆరు నిర్మించాలనుకుంటున్నారు. అలాగే అకుల్ క్లాస్ సంబంధించినవి ఒకటి నిర్మించాలనుకుంటున్నారు. అలాగే డీజిల్ ఎలక్ట్రిక్వి తొమ్మిది నిర్మించాలనుకుంటున్నారు. అలాగే project seventy five class six ఇందులోనే ఆరు, కలహరి క్లాస్ ఏమో మూడు, అలాగే ప్రాజెక్ట్ సెవెంటీ సిక్స్లోని సెవెంటీ సిక్స్ క్లాస్లో పన్నెండు. ఇవన్నీ ప్లానింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం నిర్మించు నిర్మాణంలో ఉన్నాయంటే నిర్మించాలి, ప్లానింగ్లో ఉన్నాయంటే నిర్మించాలి. అప్పుడే మనం ఇవి కాకుండా ఇంకొక వంద నేవల్ షిప్లు నిర్మించుకోవాలి. ఎందుకంటే చైనా వాడి దగ్గర డెబ్బై పైచీలకు ఉన్నాయి సబ్మెరీన్లు. అవన్నీ నైంటీ పర్సెంట్ అన్నీ ఆధునికమే, పాత పాతవి తక్కువ. డెబ్బై ఎక్కడ మన దగ్గర ఉన్న పద్దెనిమిదిలోని సగమే పాతవి, సగం కొత్తవి. ఇది అక్కడ అంటే ఇరవై ఇరవై కూడా లేవు మన దగ్గర సబ్మెరీన్లు, అదర్ డెబ్బై ఉన్నాయి. అంటే అంటే జడిసేని కాదు, కానీ మన ఫీట్ సరిపోయేది. గతంలో ఛత్రపతి శివాజీ లాంటి వారు మనకి ఆదర్శంగా ఉన్నప్పుడు మనం ఎంత ఫీట్లో ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి. అందుకని ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే వైజాగ్ షిప్ యార్డ్ని పెద్ద చేస్తుంది. అలాగే రాంబిల్లి దగ్గర కూడా షిప్ యార్డ్ని పెద్ద చేస్తుంది. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి షిప్ షిప్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పెంచుతుంది. ఎందుకంటే పదిహేడు వందల లక్షల కోట్ల రూపాయలు టూరిజం మార్కెట్ అనమాట. అందులో దానికి కావాల్సిన క్రూజ్ షిప్లు మనమే తయారు చేసుకోవాలి. ప్రపంచంలో అతిపెద్ద క్రూజ్ షిప్లు మనమే తయారు చేయాలి. మన వైజాగ్ స్టీ షిప్ యార్డ్లో తయారయ్యేటట్లు మనం చూసుకోవాలన్నమాట. అలాగే నేవల్కి సంబంధించినవి ఇవన్నీ వైజాగ్లో తయారయ్యేటట్లు చూడాలి. వైజాగ్, రాంబిల్లి ఈ ప్రాంతంలోనే షిప్ బిల్డింగ్ అంటే ప్రపంచానికి కేంద్రంగా తయారవ్వాలన్నమాట వైజాగ్, రాంబిల్లి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.